పక్కన రంగా తాగుబోతు. జై భూపేష్! జై జై భూపేష్! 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 భూపేష్ నాయకత్వం! భూపేష్ నాయకత్వం! భూపేష్ నాయకత్వం! జై భూపేష్! జై జై భూపేష్! జై భూపేష్! జై జై భూపేష్!
జిల్లా అధ్యక్షుడు నాయకత్వం! జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి గారి నాయకత్వం! జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి గారి నాయకత్వం! జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి గారి నాయకత్వం! యువ నాయకుడు వచ్చాడయ్యా, యువ నాయకుడు వచ్చాడు! యువ నాయకుడు వచ్చాడయ్యా, యువ నాయకుడు వచ్చాడు!
కడప జిల్లాకు వచ్చాడు.
కడప జిల్లా యువ నాయకుడు భూపేష్ రెడ్డి గారికి
జై భూపేష్! జై భూపేష్!
జై జై భూపేష్!
జై భూపేష్!
జై జై భూపేష్!
జై భూపేష్!
జై జై భూపేష్!
జై భూపేష్!
భూపేష్ రెడ్డి నాయకత్వం! భూపేష్ రెడ్డి నాయకత్వం! భూపేష్ రెడ్డి నాయకత్వం! మా యువ నాయకుడు జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి నాయకత్వం! యువ నాయకుడు భూపేష్ రెడ్డి నాయకత్వం! చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి నాయకత్వం!
ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!
మనకు అన్ని పార్టీలు కావాలా, ఎవరితో చెడ్డద్దు. మన భారతీయులు అన్ని తీయాలా.
పెట్టు బా, జనాలు లోపల.
నీ వాయిస్ రికార్డ్ ఉంది. మళ్ళా బిఎస్ ఛానల్ ఇదే వస్తుంది.
గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కలిసి ఆంధ్ర రాష్ట్రానికి కొత్త సారథులను జిల్లా అధ్యక్షులను నిన్న ప్రకటన జరిగింది. దానిలో భాగంగా మా కడప జిల్లాకు యువకుడు, విద్యావంతుడు, ధైర్యశాలి, రాజకీయ కుటుంబ నేపథ్యంలో ఒక చరిత్ర సృష్టించిన భూపేష్ రెడ్డి గారికి యువ నాయకుడికి ఇవ్వడం జరిగింది. దానికి మేము ఆనందోత్సవాలతో కడప నగరంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు ఆయనకు ఎన్టీ రామారావు గారికి పాలాభిషేకం చేసి ఈ యువ నాయకుడి నాయకత్వంలో కడప నగరం రేపు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొరేషన్లో మేయర్ గెలిపించుకొని సత్తమని తెలియజేస్తూ, అదేవిధంగా చాలా వరకు అరవింద్ రెడ్డి తర్వాత కడప నగరంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలవలేదు. ఈసారి 100% ఆలోచించే మన యువ నాయకుడు అయినటువంటి భూపేష్ రెడ్డి గారికి ఈ పదవి కట్టబడిన వెనక ఇదే ముందు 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 మాట ఏమిటంటే మన కడప కార్పొరేషన్ మేయర్గా రేపు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులు 600 అగ్గురారం పాడైనా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తాం, కార్పొరేషన్ గడ్డపై నిలబెడతామని చెప్పి మేము తెలియజేస్తాము. అదేవిధంగా కడపలో ఇక ముందు తెలుగుదేశం పార్టీ వేరు, ఇప్పటి నుంచి వేరు. ఈ రోజు నుంచి భూపేశ్వరి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ రెపరెపలాడబోతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి కార్యకర్త మన ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల్లో ప్రతి డివిజన్లో ప్రతి కార్యకర్త అందరినీ కలుపుకొని, కొత్త వాళ్ళ పాటలు కలుపుకొని మన పార్టీ అభివృద్ధి కోసం మనందరం కష్టపడి మనం చంద్రబాబు నాయుడు నమ్మకంతో భూపేశ్ రెడ్డి గారికి ఈ జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు కాబట్టి మనం అందరూ ఆయన వెంబడి ఉండి ఆయన నాయకత్వంలో కడప జిల్లాలో తెలుగుదేశం గడ్డగా నిరూపించి, అదేవిధంగా కడప కార్పొరేషన్ భూపేశ్ రెడ్డి నాయకత్వాన్ని మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా కార్పొరేషన్ ఇస్తామని ప్రత్యేకించి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు,
జై చంద్రబాబు, జై లోకేష్ బాబు,
జై భూపేశ్ రెడ్డి నాయకత్వం.
అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక యువ నాయకుడిని జిల్లా అధ్యక్షునిగా ప్రకటించింది కాబట్టి అందుకు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, లోకేష్ బాబు గారికి అయితేనేమి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి పోతే తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరి సొత్తు కాదు, ఏ ఒక్క అబ్బ సొత్తు కాదు. మా పెద్ద ఆయన సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని నాడిలో నుంచి తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాడు. ఆ దాన్ని ఈ కొన్ని దుష్టశక్తులు తొక్కాలని ప్రయత్నం చేస్తున్నాయి. మరి పోతే కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో 40 సంవత్సరాలుగా పార్టీలకు పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. కరడుగట్టిన తీవ్రవాదులాగా పార్టీకి పనిచేస్తున్నారు. సీనియర్లు లేదు, జూనియర్లు లేదు, తోలు లేదు, తొక్కు లేదు అనే వాళ్లను గుర్తు పెట్టుకొని మా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మంచి డైనమిక్ లీడర్ను తీసుకొని వచ్చి జిల్లా అధ్యక్షుడిగా పెట్టినారు. అందుకు ఆయనకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక నుంచి జరగబోయే స్థానిక ఎలక్షన్లకు, కార్పొరేషన్ ఎన్నికలకు మీసాలు తిప్పి తొడగొట్టి కార్పొరేషన్ను తెలుగుదేశం పార్టీ వశం చేసుకుంటామని ముమ్మాటిగా మీసం తిప్పి చెప్తాడా. కాబట్టి భూపేష్ రెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్పొరేషన్ వశం.
ఆనందకరమైన విషయం ఒకటి బయట వచ్చింది కాబట్టి ఈరోజు మేమంతా ఆనందంగా ఉన్నాం. కడప ప్రజలంతా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కడప ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే యువ నాయకుడు, ఉత్సాహవంతుడు మన భూపేష్ రెడ్డి గారికి జిల్లా అధ్యక్ష పదవి ఒక కత్తితో సాని లాంటిది కడప జిల్లాకు ఆయన నియమించడం మనమంతా గర్వంగా ఈరోజు చెప్పుకోవాల్సిన పని. ఎందుకంటే ఆయన ఎంపీ ఎలక్షన్లో కూడా అవినాష్ రెడ్డి గారితో పోటా పోటీగా దాదాపు 60,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు. కాబట్టి ఎంత గట్టి పోటీ ఇచ్చామో అటువంటి నాయకుడిని మనము చంద్రబాబు నాయుడు ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి కడప నియోజకవర్గానికి ఇంత డైనమిక్ లీడర్ని మన కడపకి ఇచ్చినందుకు లోకేష్ బాబుకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే కాలంలో కార్పొరేషన్ ఎలక్షన్లో జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో, మన భూపేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని మనము ఖచ్చితంగా కొట్లాడి దాన్ని గెలిపించుకొని ప్రతి డివిజన్లో ప్రతి కార్యకర్త, ప్రతి సీనియర్ కార్యకర్త కానీ జూనియర్ కార్యకర్త కానీ ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి మన యువ నాయకునికి సపోర్ట్ చేసి మనం కార్పొరేషన్ గెలిపించుకోవాల్సిందని మనం మరీ మరీ కోరుకుంటున్నాము. అట్లే భూపేష్ గారికి కడప జిల్లా తరఫున, మా కార్యకర్తల తరఫున మేమందరము ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తొందరలో కూడా ఆయన్ను కడపకు ఆహ్వానించి మేమంతా ఆయనకు వెనకుండి, మేమంతా ముందుండి ఆయన నడిపించి మేమంతా ఆయనకు అండదండలతో కడపను ఒక అభివృద్ధి నడుపుల బాటలు నడిపిస్తామని మేమంతా తెలుపుతున్నాం. అట్లే ఇది కుటుంబము, ఎవరో ఒక కుటుంబం కాదు, ఇదంతా తెలుగుదేశం పోటీగా చంద్రబాబు ఎంతో నమ్మకంతో భూపేష్ రెడ్డి గారికి నాయకత్వం ఇచ్చినారు. కాబట్టి మనం ఆ నాయకత్వం కోసం ప్రతి ఒక్కరు కలుపుకొని మనం ముందుకు పోయి మనం ఆ నాయకత్వాన్ని నిలబెట్టుకొని రాబోయే కాలంలో మనము తెలుగుదేశం అంటే ఒక బ్రాండ్ అని మనం నిరూపించుకోవాలని ఈ సభగా కోరుకుంటున్నాను. అలాగే చివరిసారిగా భూపేష్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మేము భూపేశ్ నమ్మకస్తుడు, సుపరిచితుడు, అందరినీ కలుపుకొని పోయే నాయకత్వం ఉండే లక్ష్యాలు ఉన్న వ్యక్తి భూపేశ్ రెడ్డి గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో అందరం కలిసి పనిచేస్తామని మేము తెలియజేస్తున్నాం. కొన్నేటి జనార్దన్ రెడ్డి, 40 డివిజన్లో యూనిట్ ఇన్ఛార్జ్, కడప.